హాయ్ అండి అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్ మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థుల జాబితా అయితే విడుదల చేశారు అయితే అభ్యర్థుల జాబితా వివరంగా అయితే మనం తెలుసుకుందామండి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ ఇక వివరాలు తెలియపదాం ఇక్కడ అయితే చూడండి ఫ్రెండ్స్ జనసేన అభ్యర్థులు ఢిల్లీమర్ల లోకం మాధవి అనగాపల్లి కొనతాల రామకృష్ణ రాజానగరం బొత్తుల బలరామకృష్ణ కాకినాడ రూరల్ పంతో నానాజీ తనాలి నాదండ్ల మనోహర్ ఇక టీడీపీ అభ్యర్థుల జాబితా చూసినట్లయితే ఇచ్చాపురం బెందలం అశోకు టెక్కెలి కింజరపు అచ్చెవనాయుడు ఆమదాల వలస కోన రవికుమారు రాజం ఎస్సి కొండ్రు మురళి కురుపం ఎస్టి తోయక జగదేశ్వరి పార్వతీపురం ఎస్సి విజయ్ బోనేల సాలూరు గుమ్మడి సంధ్యారాణి బొబ్బిలి ఆర్ఎస్ వికే రంగారావు గణపతి నగరం కొండపల్లి శ్రీనివాసు విజయనగరం పూసపాటి అదితి విజయలక్ష్మి గణపతిరాజు విశాఖ ఈస్టు వెలగపూడి రామకృష్ణ బాబు విశాఖ వెస్ట్ పీజీవీఆర్ నాయుడు అరకు సియారి దొర కాయగరావుపేట వంగలపూడి అనిత నర్సీపట్నం చింతకాయల అయ్యన్న పాత్రుడు తుని యనమల దివ్య పెద్దాపురం నిమ్మకాయల చిన్నరాజప్ప అనపర్తి నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి మావిడివరం దాట్ల సుబ్బరాజు పి గన్నవరం ఎస్సి సరిపల్ల రాజేష్ కుమార్ మహాసేన కొత్తపేట బండారు సత్యానందరావు మండపేట వేగుల జోగేశ్వరరావు రాజమండ్రి సిటి ఆదిరెడ్డి వాసు జగ్గంపేట జ్యోతుల వెంకట అప్పారావు అచ్చంట పితాని సత్యనారాయణ పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఉండి మంతెన రామరాజు తణుకు అరిమిల్లి రాధాకృష్ణ ఏలూరు బండేటి రాధాకృష్ణ చింతలపూడి ఎస్సి ఎస్సీ రోషన్ తిరువూరు ఎస్సి కొలికపూడి శ్రీనివాసు నిజువీడు కొలుసు పార్థసారథి గన్నవరం యార్లగడ్డ వెంకటరావు గుడివాడ వేణిగండ్ల రాము పెడన కాగిత కృష్ణప్రసాద్ మచిలీపట్నం కొల్లు రవీంద్ర ఎస్సి ఎస్సీ కుమార్ రాజా విజయవాడ సెంట్రల్ బోండా ఉమామహేశ్వరరావు విజయవాడ ఈస్టు గద్దె రామ్మోహన్ రావు నందిగామ తంగిరాల సౌమ్య జగ్గంపేట శ్రీరాము రాజగోపాల్ తాతయ్య తాడికొండ ఎస్సీ తెనాలి శ్రావణ్ కుమార్ మంగళగిరి నారా లోకేష్ పొన్నూరు ధూలిపాల నరేంద్ర కుమార్ వేమూరు ఎస్సి నక్కా ఆనందబాబు రేపల్లి అనగాని సత్యప్రసాద్ బాపట్ల విఘ్నేశన నరేంద్ర కుమారు పత్తిపాడు ఎస్సి బోల్ల రామాంజనేయులు చిలకలూరిపేట పత్తిపాటి పుల్లారావు సత్తనపల్లి కన్నా లక్ష్మీనారాయణ వినుకొండ జీవి ఆంజనేయులు మాచెర్ల జోలకట్టి బ్రహ్మానందరెడ్డి ఎరగొండపాలెం ఎస్సి గూడూరి ఎరీక్షన్ బాబు పర్చూరు ఏలూరి సాంబశివరావు అద్దంకి గొట్టిపాటి రవికుమారు సంతనవతలపాడు ఎస్సి బొమ్మాజీ నీరాంజన్ విజయ్ కుమార్ ఒంగోలు దామచర్ల జనార్దన్ రావు కొండపి డోలాబాల వీరాంజనేయస్వామి కనిగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కావలి కృష్ణారెడ్డి నెల్లూరు సిటీ పి నారాయణ నెల్లూరు రూరల్ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గూడూరు ఎస్సి పాశం సునీల్ కుమార్ సూళ్ళూరిపేట ఎస్సీ నిలవాల విజయశ్రీ ఉదయగిరి కాకర్ల సురేష్ కడప రెడ్డప్పగారి మాధవీరెడ్డి రాయచోటి మండిపల్లి రాజేంద్ర ప్రసాద్ రెడ్డి పులివెందుల మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి మైదుకూరు పుట్ట సుధాకర్ యాదవ్ ఆళ్ళగడ్డ బోమ రెడ్డి శ్రీశైలం బుడ్డ రెడ్డి కర్నూలు టీజీ భరత్ పాణ్యం గౌరు చరిత్రారెడ్డి నంద్యాల ఎన్ఎండి ఫరక్ బనగాలపల్లి బీసీ జనార్దన్ రెడ్డి డోను కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి పత్తికొండ కేజీ శ్యాంబాబు గూడూరు ముగ్గుల దస్తగిరి రాయదుర్గం కాల్వ శ్రీనివాసులు వరవకొండ పయ్యావుల కేశవ్ తాడిపత్రి జేసీ అస్మిత్ రెడ్డి సింగనమల ఎస్సి బండారు శ్రీవాణిశ్రీ కళ్యాణదుర్గం అమిలేని సురేంద్రబాబు రాప్తాడు పరిటాల సునీత మడకశిర ఎస్సీ ఎంఈ సునీల్ కుమార్ హిందూపురం నందమూరి బాలకృష్ణ పెనుగొండ సవిత తంబల్లెపల్లె జయచంద్రారెడ్డి పీలేరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి నగరి గాలి ప్రకాష్ గంగాధర నెల్లూరు ఎస్సీ డాక్టర్ విఎం థామస్ చిత్తూరు గురజాల జగన్మోహన్ పలమనేరు ఎన్ రెడ్డి కుప్పం నారా చంద్రబాబు నాయుడు విశారకంటే మొత్తం మీదుగా టీడీపీ జనసేన ఉమ్మడి మొదటి అభ్యర్థుల జాబితా అయితే విడుదల చేశారు చూశారు ఫ్రెండ్స్ అప్డేట్ నచ్చినట్టు లైక్ చేయండి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్